హాయ్ అండి, మీరు చూస్తున్నారు EMR agriculture lands YouTube channel. ఊరికి ఆనుకొని ఎకరం 20 గుంటలు అమ్మకానికి ఉందండి. ఇదే దారి, మళ్ళీ ఇటు దారి ఉంటుంది. ల్యాండ్ ఇదే. ఇది మండలం నుంచి 5 కిలోమీటర్లు ఉంటుంది. జనగాం జిల్లా నుంచి 28 కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ నుంచి 110 కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. Clear title property, pure red soil ఇది. గ్రౌండ్ వాటర్ బాగుంటాయి ఇక్కడ. ఈ టేక్ చెట్లే హద్దు మనకు. విలేజ్ పక్కనే విలేజ్, అది విలేజ్ ఆనుకునే ఉంది. ఆ గొర్రెలు మన దాంట్లోకి రావు, అవతల సైడే ఉన్నాయి అవి. తక్కువ ధరలో ఉందండి ఇది. చుట్టూ పంట పొలాలే, కింద రిజర్వాయర్ ఉంటుంది. గ్రౌండ్ వాటర్ బాగుంటాయి ఇక్కడ. అవి ఇండ్లే. రోడ్ ఫేసింగ్ కూడా బాగుంటుంది. ఇది మళ్ళీ కింది వాళ్ళకి వెళ్తుంది దారి. ఇక్కడ నుంచి మనకు ఆ కింది వరకు రోడ్ ఫేసింగే, మళ్ళీ అక్కడి నుంచి అటు రోడ్ ఉంటుంది. ఆ టేక్ చెట్లే హద్దు, నాలుగు మూలలు ఉంటుంది ల్యాండ్. ఇక్కడ కొంచెం ఎట్లా అంటే తీసేస్తే పోయే రాళ్ళే ఉన్నాయి ఇక్కడ. తక్కువ ధరలో ఉంది. గ్రౌండ్ వాటర్ బాగుంటాయి. ఇక ఇట్లా కనిపించేది అది పంప్ హౌస్, రిజర్వాయర్ ఉంటుంది ఇక్కడ. గ్రౌండ్ వాటర్ బాగుంటాయి. కనిపించేది విలేజ్.